సూరమ్మ సక్కుబాయి ఏ నాటకాలు చూస్తారు?
నేనైతే గుడి గంటలు చూస్తానండి, అమ్మాయి చూస్తా.
ఇంకా
ఏదో
నేను అదే చూస్తా, ఏమి చూడను.
మా సూరమ్మ మా సక్కుబాయి అండి, వీళ్ళతోనే నాకు ముచ్చట్లు. తనేమో వారానికి రెండు సార్లు వస్తుంది మా సూరమ్మ, మంగళవారం గురువారం. మా సక్కుబాయి డైలీ వస్తుంది అనమాట. ఇవాళ టిఫిన్ లేవు, టీ బిస్కెట్లు ఇచ్చాను అనమాట. చాయ్ బిస్కెట్స్ అండో, ఉస్మానియా బిస్కెట్లు అయితే కాదు, మ్యారీగోల్డ్ బిస్కెట్లు. నాకు వీళ్ళతోనే టైం పాస్. మంచి జోకులు వేస్తుంటారు, నవ్వుతుంటారు.
కాదు, కుక్క పిచ్చుకోట్లు
<laughs> చూసారండి, కుక్క బిస్కెట్లు ఇస్తున్నానంట. ఇంకేమని చెప్పండి. ఆ గుడి గంటల్లో సీరియల్లో వాడు ఏమంటాడు? లక్షలు మింగినాడు ఏమంటాడు చెప్పండి?
లక్షలు మింగోడు అంటాను, ఊరికే పది లక్షలు మింగినోడుగా నువ్వు అంటావు.
ఇంకా ఇంకేమంటాడు?
బాగుంటుందండి ఆ సీరియల్.
ఒకరు ఉండదు. అది వాళ్ళ అమ్మ ఏమంటాడు, దొంగల ఇంటి దొంగ ఇంట్లోనే ఉంది నేను ఈ జాగ్రత్త తీసుకో నువ్వు. ప్రభావతి
అమ్మ ప్రభావతి
మా సక్కుబాయి
ప్రభావతి మా నాన్నే మోసపుచ్చును, మా నాన్నే
నాటకాలన్నీ నాకు చెప్తుంటారండి ఇవి. వాళ్ళే నాకు గుడి గుండెల్లో గుడి గంటలు చూడమని చెప్పారు.
ఏం మోసపోయి నువ్వు నాన్న, నిన్నే మోసపుచ్చింది, మమ్మల్ని మోసపోతుందా మరి లచ్చలు మింగినోడా.
బాగుంటాయి. నువ్వు ఇంటి కాగితాలు అమ్మ పెట్టుకున్నా, అమ్మ మహాదేవి ప్రభావతి.
ప్రభావతమ్మ, ప్రభావతి అమ్మా, ప్రభావతి అమ్మ, నాన్నే మోసం చేసావు కదా, మమ్మల్ని మోసం చేయవా నువ్వు?
పద్దాక లక్షలు మింగినోడు అంటది.
అలా లత్తలు మింగినోడా. పారలమ్మ నువ్వన్న కట్టు అయ్యి, నన్నే మోసపుచ్చి ఇల్లు పెట్టి పారలు నడుపుతున్నావు ఇయ్యాలి నువ్వు
కార్తీక దీపం చూస్తారా మీరు? కాదు, కార్తీక దీపం చూస్తారా?
అది అయిపోయింది కండి, రేత్రి ఇవ్వట్లే దాన్ని.
చెప్తుండవు.
సినిమా రివ్యూ ఎప్పుడే చూస్తున్నారు కదా మీరు? సినిమా సినిమా రివ్యూ అయితే చూస్తారు. ఇప్పుడు మా ఇంట్లో నాటకాల రివ్యూ అండి. తెల్ల నాటకాలు రాత్రి ఏం జరిగినాయో పొద్దున చెప్తూ ఉంటారు వీళ్ళు. నేను కూడా విని ఎంజాయ్ చేస్తుంటా. మా సక్
పన్నెండు దాకా చూస్తూనే ఉంటా, వాటి పేర్లు రావు కానీ సీరియల్
<laughs> మా సూరమ్మ
కార్తీక దీపం వస్తుంది తల్లి, కార్తీక దీపం సీరియల్ మార్చి
వచ్చిందా
చూడండి, మా సక్కుబాయికి ఎంత కోపం వచ్చేస్తుంది కార్తీక దీపం గురించి.
మార్పు దాన్ని, కానీ అది కాదు, కార్తీక దీపం అయిపోయింది.
గొడవ పెట్టుకుంటున్నారు వీళ్ళిద్దరు సరదాగా. సరదా రివ్యూ ముచ్చట్లు.
సినిమా సీరియల్ అయిపోయిపోతుంది చూడు.
ఓ తల్లి, మరి కార్తీక ఇంట్లో ఉందని కార్తీక దీపం అంటున్నావు, కానీ సీరియల్ అది కాదు.
సినిమా రివ్యూ కన్నా నాటకాల రివ్యూస్ ఎక్కువైపోయినాయి. చూడండి ఎట్లా అరుస్తున్నారు కార్తీక దీపం గురించి.
కార్తీక దీపం కాదు, సీరియల్ మార్పు. కార్తీక దీపం కాదు సీరియల్ మార్పు, కానీ అందులో ఉండోడు ఇందులో ఉండో నరసింహ
మార్పు.
అదండి, వారానికి రెండు సార్లు మా సూరమ్మ ఓడటానికి వస్తుంది అనమాట.
సీరియల్
మా అమ్మగారు తులసి పూజ, ఉసిరి పూజ డైలీ ఉంటుంది, చేసుకుంటారు.
మా మా సక్కుబాయి నాటికల రివ్యూ చెప్తుందండి, బాగున్నాయా బాగలేదని మా సక్కుబాయి మా సూరమ్మ వాళ్ళు చెప్తున్నారు. ఫుల్ వీడియోలో చూద్దరు కానీ చూడండి మా సక్కుబాయి ఎలా చెప్తుందో నాకు అన్ని నాటికల గురించి మంచిగా చెప్తుంది అనమాట. నాకు వీళ్ళతోనే ముచ్చట్లు, పొద్దున్నే చక్కగా నవ్వుకుంటాం, జోకులు వేస్తుంటుంది, చెప్తూ ఉంటుంది. నాటికల రివ్యూ అన్నమాట, నాటికలు బాగుంటాయి చూడండి అని చెప్తుంది అనమాట. మక్కుమల గులాబీ అండి, మక్కుమల క్లాత్ తెలుసు కదా, శారీస్ కూడా వస్తాయి, డ్రెస్సులు కూడా ఉన్నాయి, బ్లౌజులు కూడా వచ్చాయి ఒకప్పుడు. అవన్నమాట పూలు. తిక్కు కుంకుమ కలర్ అండి. కడియంలో తీసుకున్న మొక్కలండి ఇవి. నేను మొక్కలకి నీళ్లు గ్రిప్ అనమాట. పామాయిల్ తోటలలో పెడతారు కదా గ్రిప్పులు ఇవి. మా మొక్కలు ఇంత అందంగా గడ్డి లేకుండా ఉండటానికి మా సూరమ్మేనండి. మా సూరమ్మ వీడియోస్ మా అమ్మాయి దాంట్లో ఉంటాయండి, ఇన్స్టాగ్రామ్లో ఉంటాయి. సూరమ్మ బాగా కనపడుతూ ఉంటుంది అనమాట. కొబ్బరి బోండాలు కొట్టించామండి నిన్న, లేత కొబ్బరి చాలా బాగుంటుంది. అమ్మేశారనమాట. కాయ పది రూపాయలేనండి మన దగ్గర బోండాలు తీసుకుంటే. బయట వచ్చేసి కొబ్బరి బోండాలు పాతిక రూపాయలు, ముప్పై రూపాయలు. ఇప్పుడు బాటిల్స్లో పోసిస్తున్నారు కదా యాభై రూపాయలు అట్లా. మా దగ్గర తీసుకునేసరికి పది రూపాయలు పన్నెండు రూపాయలకి తీసుకుంటున్నారు. మొన్న ఒకళ్ళైతే మూడు రూపాయలు ఐదు రూపాయలు అడిగారనమాట. అసలు ఎప్పుడు ఇయ్యము, కొబ్బరికాయలే ఉంచుకుంటాము, ఎలకలు కొట్టేస్తున్నాయని చెప్పేసి కొబ్బరి బొండాలు ఇచ్చేసారనమాట. లేత కొబ్బరి అండి, తీయగా ఎంత బాగుందో మా చెట్టువి లేత కొబ్బరి. ఎవరికి ఇష్టం ఉండదండి. మా చిన్నప్పుడు బెంగళూరులో కొబ్బరి బొండాలు ఎక్కువ ఉండేవండి. మా అమ్మగారు నేను వెళ్ళినప్పుడు కొబ్బరి నీళ్ళు తాగటం, దీని మీద పంచదార వేసుకొని కొబ్బరి ముక్కలు తినేదాన్ని. ఏవైనా కొన్ని వంటలు, కొన్ని వస్తువులు కానీ పదార్థాలు కానీ చూసినప్పుడు మన చిన్నప్పటివి గుర్తొస్తుంటాయి కదా, చాలా హ్యాపీనెస్గా ఉంటుంది. అమ్మతో తిరిగినవి, కొబ్బరి నీళ్ళు తాగినవి, కొబ్బరి ముక్కల్లో పంచదార వేసుకొని తినేవి, ఇలా లేత కొబ్బరిలు, అసలు అవన్నీ గుర్తొస్తుంటాయి. ఆ స్వీట్ మెమరీసే వేరండి. మీకు కూడా అంతేనా? గొర్రెలండి, కంప కాకరకాయలు కోయటానికి వచ్చాం. కంపలోనే ఉంటుంది కదా, అంటే తీగ చూడండి ఎలా ఉందో. కంప కాకరకాయలు కోస్తుందంట మా మౌనిక.
ఫస్ట్ ఒక పక్క తీసేస్తాను.
గొర్రెలు అదిగోండి, ట్రాక్టర్ దున్నుతుంది దున్నుతున్నారు.
పక్షులు కిలకిలాలు.
అదిగోండి ట్రాక్టర్ చూడండి ఎలా దున్నుతుంది. దాన్ని ఏంటది, అదేంటి దున్నేది ఏంటది?
కల్టివేటర్ కల్టివేటర్ అనుకున్నాను.
కాదు, ఇప్పుడు అది అంత గ్రీన్ అది ఉంది కదా, దాన్ని ఏమంటారు?
జీలిగా
జీలు, జీలు అంటండి. బలం అన్నమాట. అది వేసి దున్నితే బలం వస్తుందంట చేనికి.
చేనికి నైట్ రైడ్ అదేదో అంటారు నైట్ రైడ్ అమ్మో అయిపోయింది.
ఏదో బలం. కొంగలు మొక్కజొన్న వేస్తారండి ఇక్కడ. జీలుగంట, పంట వేసే ముందు జీలుగేస్తే బలం అంట. దాన్ని దున్నుతున్నారు. అపార్ట్మెంట్స్ అండి అవి. చూడండి ఎంత పచ్చదనం. సపోటా చెట్టు. ఎవరుండరండి, ప్రశాంతంగా ఉంటుంది మాకు. అది స్కూల్ అండి, చిన్నబడి. మా ఇంటి పక్కనే స్కూల్ అది, చిన్నబడి. చిన్నబడి పెద్దబడి. చిన్నప్పుడు అట్లనే అనేవాళ్ళం కదా, చిన్నబడి పెద్దబడి స్కూల్ అంటే. మేము ఇట్లా అది మెయిన్ రోడ్ ఎక్కాలన్నమాట. మేము ఇట్లా సందులో ఉంటాము, వాళ్ళు మెయిన్ రోడ్ ఎక్కాలి. కాకరకాయలన్నీ పండిపోయినాయి అంట. మౌనిక కోద్దాము అంటే రావట్లేదు ఆంటీ గారు, మీరు అన్నీ పండిపోయినాయి అంటుంది నన్ను. హాయ్ చెప్పు మౌనిక. మా మౌనిక హాయ్ చెప్పు గట్టిగా. హాయ్. ఎప్పటి నుంచో కోద్దాం అనుకుంటున్నాము, అవి కాస్త పండిపోయినాయి. ఇప్పుడు అక్కడ దున్నడం వల్ల ఈ కంపంతా సరి చేస్తారంట. మొక్కజొన్న వేస్తారు కదండి, గేదెలు మేకలు గొర్రెలు రాకుండా కంప చుట్టూ వేస్తారు. అందుకని కంప పోతుంది కదా, మరి కాకరపాదు పోతుంది కదా, అందుకని ఇక్కడి నుంచే నేను ఆరు కాకరకాయ పాదు తీసుకెళ్ళి వేసాను. మరి బతుకుతుందో లేదో చూడాలి. ఆరు కాకరకాయ చాలా జాగ్రత్తగా ఆరు కాకరకాయని పెంచాలంట, గాలి ఏమి సోకకుండా చూడాలి. చిగురండి, చింత చిగురు. అక్కడ ఒక చెట్టు, ఇక్కడ ఒక చెట్టు చింత చిగురు. చింత చిగురు పప్పు అనంగానే పచ్చడి అనంగానే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి. రూపాయి ఖర్చు లేకుండా బ్రష్, పేస్టు, టంకి నీలరు అన్నీ ఇదేనండి. ఏంటిది అనుకుంటున్నారా? యాపుల్లలు అండి. కాకరకాయల కన్నా వెళ్ళి యాపుల్లలు తెచ్చుకున్నాము. అది యాపుల్లలు చేసుకుందాం. యాపుల్లలు కూడా అమ్ముతున్నారు కండి.
అన్నీ ఫ్రీయే పల్లెటూరులో. పుల్లలు మా వారిని తయారు చేయమనాలి, బాగుంటుందండి. ఒరిజినల్ బ్రష్, పేస్టు, టంకినీలర్ మొత్తం దీంట్లోనే ఉంటాయి, ఒక దాంట్లోనే. అప్పుడప్పుడు నెలకొకసారైనా యాపులతో కడుక్కుంటే బాగుంటుందేమో. నాకు కూడా హెన్న తయారు చేసుకుంటారు కదా, చుండ్రు, పేలు, వీపులు అవి ఉంటాయి కదా, ఇవి ఆకులు హెన్నాలో కలుపుకుంటే చాలా మంచిదండి, చాలా మంచి పనిచేస్తుంది. నెలకొకసారైనా వేడి నీళ్ళలో యాపాకును పసుపు వేసి స్నానం చేయండి, ఎంత బాగుంటుందో. సబ్బులు అమ్ముతున్నారు కదా యాపాకు సబ్బులు, మార్గోనో ఏదో, దాని బదులు ఒరిజినల్ ఆకు దొరికితే చక్కగా పదిహేను రోజులకోసారో నెలకోసారో ఆకులు వేడి నీళ్ళు వేసుకొని చేయండి. దీంట్లో వేడి నీళ్ళు పడంగానే దీంట్లో ఉన్న విటమిన్స్, యాంటీబయాటిక్ అన్నీ వేడి నీళ్ళకి వచ్చేస్తాయి. మార్గో సబ్బుల కన్నా కూడా ఒరిజినల్గా చాలా బాగుంటుంది. అవునంటారా కాదంటారా? మళ్ళీ వచ్చాయి గొ గొర్రెలు, కొంగలు, గొర్రెలు, నెమళ్ళు వచ్చేవండి ఇక్కడ. ఒకళ్ళు ఊళ్ళో పెంచేవాళ్ళు, ఇక్కడ దాకా నెమళ్ళు వచ్చేవి, ఇక్కడ దాకా నెమళ్ళు వచ్చేవి. అప్పుడు నాకు ఇంత స్టేటస్లో తీసి వీడియోస్ పెట్టాను నేను. నెమళ్ళు వచ్చేవి, పెంచారనమాట. ఊరు మొత్తం నెమళ్ళు చేయాలనేసి ఒకళ్ళు తీసుకొచ్చారనమాట, ఒక ఫ్యామిలీ పర్మిషన్ తీసుకొని తీసుకొచ్చారు. కానీ తర్వాత ఎందుకో అవి మరి ఇప్పుడైతే కనపడట్లేదు, కానీ మొన్న మొన్నటి దాకైతే కనపడ్డాయి నెమళ్ళు. అక్కడి నుంచి వచ్చేవండి. ఆ తాటి చెట్టు కనపడుతుందా, అటు నుంచి వచ్చేవన్నమాట నెమళ్ళు. భలే ఉండేవి అసలు. శంకుపూలు కంపలల్లో మనం నీళ్లు పోయకర్లా, మందు వేయకర్లా, మన ఇంట్లో వేస్తే మాత్రం ఎంత జాగ్రత్తగా పొజిషన్గా చేసుకోవాలి. శంకు పువ్వు అండి, శివుడికి ఎంతో ఇష్టమైన శంకు పువ్వు. వీటిలో మూడు రకాలు ఉంటాయండి. ఇదైతే బ్లూ, తెలుపు కూడా ఉంటుంది. చూడండి కాకరకాయలు కోసుకొచ్చింది మౌనిక. కొన్ని పండిపోయినాయండి, మూడు రోజుల నుంచి చెప్తుంది, కుదరనే కుదరట్లేదు. ఇవ్వండి ఇన్నే దొరికినాయి, ఇవ్వండి పండిపోయినాయండి. ఇవి ఇంట్లో మొక్కలు దగ్గర జామ చెట్టు దగ్గర ఏమంటున్నా మౌనికని. కంప కాకరకాయలు పెద్దవి చిన్నవి దొరికినాయి. ఇంగో చిన్నవి పెద్దవి పెద్ద మొత్తం ఇన్ని దొరికాయండి. ఈ సైజులు వారీగా ఉన్నాయన్నమాట కాకరకాయలు.
మరి పొట్టు పొట్టు కంప కాకరకాయలు. ఇవాళ కాకరకాయ కూర చేశానండి పొద్దున. ఇది రెండు రోజులు ఆగి చేయాలి. డ్రాగన్ ఫ్రూట్ ఇది కూడా చెట్లు ఇవైతే గింజలు వేసానండి. వీటిలో ఉన్న గింజలు వడగట్టుకొని వేసాను. మొక్కలైతే వచ్చాయి, చూద్దాం డ్రాగన్ ఫ్రూట్ చెట్టు వస్తుందో రాదో. వేప పుల్లలండి ఇది. వేప పుల్లలు ఏంటంటే మా అత్తగారికి షుగర్ ఉండేది. హాస్ ఒకసారి హాస్పిటల్కి తీసుకెళ్తే వారానికి ఒక్కసారైనా యాపిల్తో తోముకోండి, దంతాలు గట్టిపడతాయి, షుగర్ ఉన్న వాళ్ళకి దంతాలు పళ్ళు అనేది లూజ్ అయిపోతాయట. సో ఒక్కసారి దంతస్రావం అనేది వేపపుల్లలతో చేసుకోమన్నారు. ఇదే పేస్టు, ఇదే బ్రష్, ఇదే టంకినీలర్ కూడా ఉపయోగించే వాళ్ళండి. ఎవరికైనా గుర్తుందా ఏమిటి ఇలా ఉంటుంది అని అనుకోకుండా బ్రష్ పేస్ట్ యాపులను చూపించాను. నిజమేనండి, కావాలంటే మన పెద్దవాళ్ళని అడిగితే చెప్తారనమాట. ఇది థైరాయిడ్ ఉన్న వాళ్ళు కూడా వాడితే మంచిదనేసి మా ఫ్రెండ్ అంటే, సరే థైరాయిడ్ అంటే మనం గొంతులో పళ్ళు తోముకుంటప్పుడు కాస్త కూస్త చేదనేది మనం కడుపులోకి పోతుంది కాబట్టి ఏమన్నా ఉపయోగం ఉందేమో. తను తనైతే వాడిందంట, మంచిగా అనిపించిందట. వాళ్ళు వారానికి రెండు సార్లు యాపులతో కడుక్కుంటారు. అందుకే నేను కూడా చూద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. ఎంతమందికి యాపిల్లలతో పళ్ళు తోముకునేది గుర్తుంది? ఇవైతే షాపులలో కూడా అమ్ముతున్నారండి యాపిల్లలు, అమెజాన్లో కూడా ఉన్నాయి. పొద్దునంతా చూశాను అనమాట, అమెజాన్లో ఉన్నాయండి యాపిల్ అమ్ముతున్నారు. డ్రాగన్ ఫ్రూట్ అయితే వేసాను, మొక్కలు వచ్చాయి. చూడాలి ఇవి మరి వస్తాయా రావా అనేది అయితే మనకి తెలియదు అనమాట. వచ్చాయి, ఎంత మటుకు వస్తాయో తెలియదు. ఇవేమో క్యాప్సికమ్ మొక్కలండి, క్యాప్సికమ్ మొక్కలు వేసాను. మరి ఇవి ఎంత మటుకు వస్తాయో కూడా తెలియదు. క్యాప్సికమ్ అయితే క్యాప్సికమ్ మొక్కలు చూడాలి ఎంత మటుకు వస్తాయో మరి. డ్రాగన్ ఫ్రూట్ థైరాయిడ్ వాళ్ళకి కూడా మంచిదేనంటండి. నేను అసలు తినకుండా ఉన్నాను, థైరాయిడ్ వాళ్ళకి మంచిదని చెప్పేసి ఈయన గూగుల్లో చూసి చెప్పారు. ఈ గింజలు ఉన్నాయి కదా, ఈ గింజల గుజ్జంతా టీ ఫిల్టర్లో వడపోసేసి వేసానండి. కుండి ఖాళీగా ఉంది కదా అని చేసి వేసాను. సక్సెస్ అయిందనుకో హ్యాపీ, కానీ చాలా పెద్దగా పెరుగుతున్నదండి. చూడండి భలే ఊడొస్తున్నది. ఏదైనా డ్రాగన్ ఫ్రూట్ ఒక ముక్కే తినాలంటండి. అంటే ఈ భాగం తినకూడదు, ఈ భాగం అంటే ఏదో ఒక భాగాన్ని తినాలి మనం కడుపు నిండా.